దొండ చెట్టు చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. దాని మొదలు ఎక్కడుంది అనుకుంటున్నారు చూడండి, పువ్వులు. దాని మొదలు వచ్చేసి ఇక్కడ ఉంది. ఇది ఇలా పారుతూ ఇలా పారుతూ ఇక్కడ కొంచెం పారుతూ ఇక్కడ దాకా వచ్చేసి. మనం ఇప్పుడు ఏం చేద్దాం, వామాకు తెంచుకుందాం. వామాకు చూడండి ఎంత వచ్చిందో. వామాకు తెంచుకుందాం రండి. వామాకు మొత్తం తెంచలేదండి, ఒక నాలుగు మండలకు తీసుకున్నాను, మిగతాదంతా అలాగే ఉంది చూడండి. ఎంత వచ్చింది ఫోర్ మండలకు తెంపితే. ఇగో ఈ మండలు రెమ్మల ఇట్లాంటి రెమ్మ నాలుగు తెంపినా ఎంత వచ్చింది. ఇంత చాలు అమ్మకు ఒకదానికే కదా. తర్వాత నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకెళ్తాను, ఇప్పుడు చాలు, ఇంతవరకు తెంచుకున్నాను.